అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత మద్యం తాగేటువంటి వారిలో కూడా కొంత అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఈ తాము తాగుతున్నటువంటి ఆ లిక్కర్ అసలైందా లేదా నకిలీదా, అది కూడా నాసిరకమైందా అనేటువంటి కొంత అపోహలు కూడా బయలుదేరాయి. దీనిపైన కొంత సోషల్ మీడియాలో కొంత తప్పుడు ప్రచారం కూడా జరుగుతున్నటువంటి తరుణంలో ఇలాంటి వాటికి చెక్ పెడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఏపీ సురక్ష యాప్ అనేటువంటి ఒక యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్ననే ఈ యాప్ను సంబంధించి విడుదల చేస్తున్నట్టు కూడా ఆయన ప్రకటించారు. యాప్ ఎలా పనిచేస్తుందో కూడా ఒకసారి మనం ప్రత్యక్షంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం కూడా చేద్దాం రండి. ప్రధానంగా ఇప్పుడైతే అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఆ స్మార్ట్ ఫోన్లో మనము ఒక యాప్ను అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాప్ పేరు AP Excise Suraksha. మన ఫోన్లో ఉన్నటువంటి ఆ ప్లే స్టోర్ ద్వారా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇందులో కన్జ్యూమర్ పోర్టల్ అనేటువంటి ఆప్షన్ మనం దాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక బ్రాండ్ ఉంది, ఇప్పుడు చూద్దాం. స్కాన్ చేయగానే దానికి సంబంధించినటువంటి ఆ బాటిల్కి సంబంధించినటువంటి ఒక నెంబరు ఇందులోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మన ఒక కోడ్, అంటే ఇక్కడ కనిపించేటువంటి కోడ్ 4 అంకెలతో ఉన్నటువంటి ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ను మనం ఇందులో నమోదు చేయాల్సి ఉంటుంది. చేసి వెరిఫై ప్రోడక్ట్ అనేటువంటి ఆప్షన్ మనం క్లిక్ చేస్తే హీల్ కోడ్ అనేది వస్తుంది. ఈ మద్యం బాటిల్కి సంబంధించి Andhra Pradesh State Beverages Corporation Limited సంబంధించినటువంటి ప్రోడక్ట్, అంటే ఇది రాష్ట్ర ఆబ్కారీ శాఖకు సంబంధించినటువంటి ఉత్పత్తి కాబట్టి దీన్ని మీరు సులువుగా తీసుకోవచ్చు అనేటువంటి ఒక సర్టిఫికేట్ ఇచ్చే విధంగా కూడా ఒక సందేశం ఇందులో వస్తుంది. నకిలీ మద్యం అయితే కనుక ఇలాంటి సందేశం అయితే మీకు రాదు. వెంటనే వారికి ఆ వినియోగదారుడికి ఇది నకిలీ మద్యం లేదా నా ఆబ్కారీ శాఖ నుంచి ఎలాంటి అనుమతి లేకుండా తయారు చేసినటువంటి మద్యం అనే విషయం అయితే వారికి వెంటనే స్పష్టంగా తెలిసిపోయే అవకాశం ఉంటుంది. ఈ షో డీటెయిల్స్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ షో డీటెయిల్స్లోకి వెళ్ళి షో డీటెయిల్స్ మనం క్లిక్ చేస్తే మొత్తం ఆ మందు సీసాకు సంబంధించినటువంటి మొత్తం చరిత్ర అంతా కూడా మనకు ఇందులోనే తెలిసిపోతుంది. ఆ ఎస్హెచ్ కోడ్ అనేది ఏంటంటే ఈ మద్యానికి సంబంధించి ఇచ్చేటువంటి ఒక కోడ్, వైన్, విస్కీ, బ్రాంది ఇలా ఒక్కోదానికి ఒక కోడింగ్ అనేది ఉంటుంది. ఆ దానికి సంబంధించినటువంటి ఆ ఎస్హెచ్ కోడ్ మొదట్లో ఉంటుంది. ఆ తర్వాత బ్రాండ్ నేమ్ అంటే ఏ కంపెనీకి సంబంధించింది, ఇప్పుడు మనం చూసింది మ్యాన్షన్ హౌస్ సంబంధించినటువంటి బ్రాండ్ కాబట్టి అది ఇక్కడ నమోదు చేశారు. దాని తర్వాత దాని పరిమాణం ఎంత ఉంది, 375 మిల్లీలీటర్స్. అలాగే ఆ బ్యాచ్ నెంబరు, ప్రతి మద్యం తయారీ కంపెనీ కూడా బ్యాచ్ నెంబర్లు తప్పనిసరిగా ఆ సీసా పైన, ఆ బాక్స్ పైన ముద్రించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి తయారైనటువంటి ఆ మద్యం అంతా కూడా ఆ బ్యాచ్ నెంబరు దానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత దాని యొక్క ధర 400 రూపాయలు ఉంది. అంటే తప్పనిసరిగా బాటిల్ వాళ్ళు బాటిల్ యొక్క ఖచ్చితమైన ధర వసూలు చేస్తున్నారా లేదా అనేది కూడా వాళ్ళు వినియోగదారులు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని ఎక్కడ తయారు చేశారు, ఏ రోజున తయారు చేశారు అంటే తేదీ సమయంతో సహా వస్తుంది ఇందులో. అలాగే ఇది ఏ పరిధిలో దీన్ని విక్రయించారంటే ఇది గుంటూరు ఎక్సైజ్ డిపో 1, అంటే ఇది గుంటూరు జిల్లాకు సంబంధించి 1వ డిపో పరిధిలో ఈ బాటిల్ను తీసుకొచ్చి లొకేట్ చేశారు. దాని తర్వాత ఏ షాపులో అమ్ముతున్నారు అనేటువంటి విషయం, అంటే ఈ మద్యం షాపు యొక్క పేరు కూడా ఇందులో ఉంటుంది. వీటిలో ఏ ఒక్కటి కూడా ఖచ్చితంగా కాకపోయినప్పటికీ కూడా ఆ వినియోగదారుడు ఆ మద్యం బాటిల్ను తిరస్కరించవచ్చు. ఇది నాకు నేను తీసుకోవాలని చెప్పేటువంటి హక్కు వారికి ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయంటే అది Andhra Pradesh ఆబ్కారీ శాఖ నుంచి అధికృతంగా లైసెన్స్ పొంది తయారు చేసినటువంటి ఒక మద్యం కంపెనీ నుంచి మాత్రమే తయారైనటువంటి దానిగా మనము ఈజీగా గుర్తించవచ్చు. తద్వారా నాసిరకం మద్యం కావచ్చు, నకిలీ మద్యం కావచ్చు, వాటి బారి నుంచి వినియోగదారులు రక్షణ పొందే విధంగా కూడా ఈ యాప్ ఎంతగానో పనిచేస్తుందని చెప్పవచ్చు.
ఈ యాప్ ఫేకా మామూలు మంచిదని చూసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. స్కాన్ చేయగానే షాప్ పేరు, దీని డీటెయిల్స్, రేటు ప్రతి ఒక్కటి ఇందులో చూపిస్తుంది. యాప్ అయితే సూపర్గా ఉంది, తెలిసిపోతుంది. బయట ఫేక్ మందులు వస్తున్నాయని చెప్పి ఉంది కాబట్టి దాని ద్వారా బాగా యూజ్ అవుతుంది.
మనతో పాటు మాట్లాడేందుకు షాపు సంబంధించిన నిర్వాహకులు కాసిరెడ్డి గారు ఉన్నారు. ఏమంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ ఈ యాప్ విడుదల చేసింది కదా, ఆ వచ్చేటువంటి కస్టమర్లకు వాళ్ళ నుండి అపోహలు తొలగించేందుకు ఇది ఎట్లా ఉపయోగపడుతుంది ఏంటి అసలు?
కస్టమర్లు ఎలాంటి అపోహలకి గురికాని అవసరం లేదు. ఏదైతే ఉందో యాప్ స్టోర్లోకి వెళ్ళి మన ఎక్సైజ్ సురక్ష యాప్లోకి వెళ్ళి మనం కొట్టంగానే అసలు ఆ సరుకు అనేది ఏ డిపో నుండి వచ్చిందో, ఏ షాప్లో మీరు పర్చేస్ చేసే మొత్తం కూడా చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి నేను ఇప్పుడు మీ ఫోన్లోనే చూపిస్తాను అది ఎలా చేస్తుంది అనేది. ఇప్పుడు మీరు కొన్న బాటిల్ అనేది ఫేక్ లిక్కరా లేకపోతే ఒరిజినల్ అనేది మీకు ఈ యాప్లోనే మీకు తెలిసిపోతుంది మొత్తం కూడా డీటెయిల్స్ అనేది.
ఇప్పుడు మీ షాప్ తరఫున వాళ్ళ ప్రజలకు దీని మీద అవగాహన కల్పించే విధంగా ఏమన్నా చొరవ తీసుకుంటారా దీనికి సంబంధించి?
తప్పకుండా. అది మనం ఏంటంటే ఒక స్కానర్ ఒకటి పెట్టేసి యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే యాప్ స్టోర్లో మీరు తాగే మద్యం కూడా అది ఒరిజినలా అది కల్తీ అనేది మీకు తెలిసిపోద్దని అవగాహన కూడా మేము తీసుకొస్తాం, మేము చూస్తున్నాం తప్పకుండా.
Thank you very much. ఇది షాప్ నిర్వాహకులు కూడా ఈ యాప్ గురించి మద్యం కొనుగోలుదారులకు అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. తద్వారా ఆ ప్రజల్లో ఎలాంటి అపోహలు లేకుండా కూడా ఉండే విధంగా కూడా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం క్షేత్రస్థాయిలో కూడా వెళ్లేందుకు ఒక అవకాశం అయితే దొరుకుతుంది. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు.